హాయ్ రొల్లా, ఎట్లాగున్నారే మీరంతా? నేనైతే మంచిగానే ఉన్నా. మీరు కూడా ఎట్లాగా ఉన్నారు కాస్త నాకు చెప్పుండ్రి. ఇప్పుడైతే గాన నేను ఈరోజు ఒక మంచి ముచ్చటను మీ ముందుకు తెచ్చిన. అదేంటంటే మనిషిని పోలిన మనుషులు ఏడుగురు ఉంటారంటారు కదా, గా ముచ్చట మీ ముందుకు తెచ్చిన. ఈ వీడియోలో నేను అది చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం, చూద్దామా? మీకు ఎరిగిన మనిషినే చూపిస్తున్నా నేను. మీరు కూడా అచ్చం అలాగే ఉన్నారని ఖచ్చితంగా అంటారు చూడండి మీరు కూడాను. ఓకేనా? మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ ముచ్చట చూసిన తర్వాత సబ్స్క్రైబ్లు, లైక్లు ఇవ్వండిరల్లా, కాస్త నాకు కూడా సంతోషంగా ఉంటుంది. సరేనా? మనం ఇక ముచ్చటలోకి వెళ్ళిపోదాం. చూడండి, ఈ సార్ మనందరికీ ఎరకనే. చూశారు కదా, మల్లారెడ్డి సారు టీఆర్ఎస్ పార్టీలలో మంచి పెద్ద మినిస్టరు కదా, మీకు అందరికీ ఎరకనే కదా. ఆ సారు ఈ సారు ఈ సార్ని ఎందుకు చూపించామని మీకు డౌట్ వచ్చింది కదరా. ఇప్పుడు ఏంటంటే ఈ సార్ లెక్కనే ఒక సార్ కూడా ఉన్నారు. నాకైతే సేమ్ టు సేమ్ అనిపించింది. మీరు కూడా చూడండి, చూపిస్తాను. నేనైతే మల్లారెడ్డి సారే యాక్టింగ్ చేశారనుకున్నాను రల్లా. చూడండి, ఆ సార్ని చూపిస్తా. ఈ సారు ఈ సారు పేరేంటో నాకైతే తెలియను కానీ ముచ్చట. కాకపోతే ఒక్క క్షణం మూవీ సినిమాలో ఈగా ఈ సారు విలన్గా నటించిండు. నేను చూశాకైతే మైండ్ బ్లాక్ అయిపోయింది. అచ్చం మన మల్లారెడ్డి సార్ లాగా ఉన్నారనిపించింది. వాళ్ళిద్దరూ సేమ్ టు సేమ్ ఉండేసరికి నాకు ఒక వీడియో చేయాలనిపించి మీ ముందుకి తెచ్చిన. చూడండి, అచ్చం మన మల్లారెడ్డి సార్ లాగా లెక్కనే ఉన్నారు కదా. ఆ ఇద్దరిని పక్క పక్కన పెట్టిన మల్లారెడ్డి సార్ ఎవరో కూడా మనకు కనిపెట్టలేము. ఈ వీడియో నచ్చిందేరా మీకు?